ప్రోత్తిష్టాయాం స్రజనిగళితం యా ఫలాత్ కృత్య భుంక్తే గోదాదస్యై నమ ఇతమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువయ ఆండాళరంగర్కు పన్ను తిరుప్పావై వల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தாளை நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு. சூடிக் கொடுத்த சுடர் கொடியே தொல்பாவை பாடி அருள வல்ல பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கென்னை விதி என்ன இம்மாத்திரம் நாம் கடவா வண்ணமே நல்கு. మార్గశీర్ష మాసంలో నాలుగో రోజు ఆడిమడై కన్నా అనే పాసురం. గోదాదేవి అమ్మ పర్జన్య దేవతని ప్రార్థిస్తుంది. పర్జన్యని మేఘానికి అధిపతిని, ఆ పర్జన్య దేవతని అమ్మ ప్రార్థన చేయడం జరుగుతుంది. ఎలా అంటే ఈ భూప్రపంచానికి కావాల్సిన వస్తువులు నీరాధారం మనకి కావాలి. అతివృష్టి అనావృష్టి ఉండకూడదని నిన్నటి పాసురంలో తీంగిన్రి నాడల్లాం తింగళ్ ముమ్మారి పెయ్దు అని ప్రార్థించడం జరిగింది. ఈరోజు పాసురంలో కృష్ణ స్వరూపం, ఆ కృష్ణ స్వరూపం ఎలా ఉంటుందో దాన్ని ఒక ఉపమానంగా తీసుకొని ప్రార్థన చేయడం జరుగుతుంది. ఆడి మడై కన్నా, కన్నా అని పిలవడము ముచ్చటగా కృష్ణుడిని కన్నయ్య అని అంటాం కదా, అట్లా కన్నా అని పిలవడం. ఆడి మడై కన్నా ఒండ్రుని కైహరవే, ఒక వరం ఇవ్వాల. ఆ వరం ఎట్లా ఉండాలా అంటే నీలమేఘ శ్యామళన్ అని వర్ణిస్తారు శ్రీకృష్ణ స్వరూపాన్ని. నీలమేఘ శ్యామ రూప గోపాల, నిత్యానంద స్వరూప కృష్ణ గోపాల, దేవదేవ దేవకి బాల గోపాల, వాసుదేవ వారిచ నేత్ర గోపాల, శంకరాది సేవిత శరణ గోపాల, శంఖచక్రధరణ స్వామి గోపాల. ఇది ఆ శ్రీకృష్ణ స్వామి గురించి వర్ణించడం.
గురువాయూర్లో ఉండే శ్రీకృష్ణుడిని మూడు రూపంలో దర్శనం చేసుకుంటారు. చిన్న బాలకుడు, ఏమి వస్త్రాలు లేకుండా ఆ కోబియంతో ఉంటాడు పొద్దున్న. తర్వాత సీవేలి అంటారు. వరుసగా ఆయన దర్శనం. నారాయణ భట్టత్రి చెప్తాడు ఆయన ఒక అందం గురించి చెప్పడం. అత్యంతరహిత బాలం అసది కుసుమ ప్రకాశం దిక్వాససం కనకభూషణ భూషితాంకం విస్తృతకేశం అరుణాదరం ఆయదాఖ్యం కృష్ణం నమామి శతకం నవనీతహస్తం. ఆయన స్వరూపం ఎలా ఉంటుంది? అత్యంత రహిత బాలం. ఆ బాలకృష్ణుడు ఎట్లా ఉంటాడని వివరిస్తున్నారు. శ్రీకృష్ణుడు మథురాపట్నం అక్కడ కాలాగ్రహంలో జన్మించినప్పుడు ఆ కాలాగ్రహమే తేజోమయంగా మెరుస్తుందంట. అత్యంత రహిత బాలం అసది కుసుమ ప్రకాశం, ఆ సూర్య కిరణంలాగా తేజోమయంగా ముఖమండలం. దిక్వాససం కనకభూషణ భూషితాంకం, అష్టదిక్కి 8 దిక్కులు అంటారు. ఇసై అదిలో ఈస్ట్ వెస్ట్ ఇట్లా చెప్తాం కదా, అలా దిక్వాససం కనకభూషణ భూషితాంకం విస్తృతకేశం అంటే తమిళ పదంలో చెప్తారు సుల్ముడి. ఆ కేశం, ఆ కేశం అట్లా ఉంటే వాడికి పేరు కేశవన్ అనే తిరునామం. ఇంకొకటి కేసి అనే అసురుణ్ణి సంహారం చేసిన వాడు కాబట్టి కేశవన్. ఆ కేశవన్ తిరునామం 12 తిరునామాలు. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. కేశవన్ తిరునామం చెప్తే మనం ఎక్కడన్నా బయలుదేరితే కేశవ అని చెప్పి వెళ్ళాలి, మన కార్యం జయమవుతుంది, మనకి ఏదో అడ్డు రాకూడదు.
మా ఇంట్లో ఒక చిన్న పాప 8 ఏళ్ళు బేబీ నుంచి మన దగ్గర ఉంటుంది. ఆ పాపకి బై చెప్పకూడదు, కేశవ చెప్పాలని అలవాటు చేశారు. ఇప్పుడు వరకు కేశవ అని ఆ చిన్న స్కూల్లో చేర్పించారు. ఆ క్లాస్ మొత్తం మార్చేసింది, అందరు కేశవ చెప్పడం. బయటికి వచ్చేటప్పుడు వాళ్ళ మ్యామ్ పిలిస్తే కూడా కేశవ అని. అట్లా మనకి కొన్ని అలవాట్లు ఉంది. అలవాటు అంటే ఇప్పుడు కూడా చెప్తాను, ఇంతమంది గోష్ఠి అంటారు కదా, సత్విషయం వినడానికి ఎంతమంది ఉంటారు? ఆ సంబంధం ఉంటే వాడే ఉంటాడు. పోయిన కాలంగల్ పోగు కాలంగల్ అని నమ్మాడు వారు చెప్తాడు. పోయిన కాలంగల్ అది పోయింది, ఇంకా రాదు. ఈరోజు చెప్పే స్వామి రేపు ఉంటాడో తెలియదు. పోయిన కాలంగల్ పోగు కాలంగల్ అని నమ్మాడు వారు చెప్తాడు. అట్లా మంచి విషయాలు వినడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ గూడారవల్లి రోజు మటుకు క్యూ కట్టుకుని వస్తారు, స్వామి నేను ముందు వచ్చినాను, స్వామి నేను వెనకాల వచ్చినాను. ఈసారి దానికి ఆండాళ్ అరంగం గ్రూపే కేర్ టేకర్, మనం కూడా చేయము, వాళ్ళే చేస్తారు. అట్లా ఈ శ్రీకృష్ణ ఒక స్వరూపాన్ని వివరిస్తూ ఈరోజు ప్రార్థన. ఆడిమళై కన్నా ఒండ్రుని కైహరవే, ఒక వరం ఇవ్వాలి, ఆ వరం ఎలా ఉండాలి అని అమ్మ విన్నపం చేసింది. ఊడి మొదల్వనం ఉరువం పోల్ మెய் కరుత్తు. ఊడి కాలం ప్రళయకాలం వచ్చినప్పుడు స్వామి నీ నల్లటి స్వరూపం ఎలా ఉంది అలా ఊడి ముదల్వను ఉరువం పోల్ మెய் కరుత్తు. మెయ్ అంటే శరీరం. ఈ శరీరం నల్లటి స్వరూపం ఎట్లా ఉందో ఆ స్వరూపంలో పైన మేఘాలు రావాలి. పాడియందోళుడయ పద్మనాభన్ కయ్యిల్. పాడియంతోడు నాలుగు భుజం, చతుర్భుజంలో ఉండేవాడు స్వామి. శంఖం చక్రం, వరదహస్తం అభయహస్తం కటిహస్తం ఇట్లా ఉంటాడు. అట్లా ఊడి ముదల్వనం ఉరువం పోల్ మెయ్కరుత్తు పాడియన్ తోళ్ ఉడయ పద్మనాభన్ కయ్యిల్ ఆడిపోల్ మిన్ని. పద్మనాభన్ మనని ఆప ఏదన్నా ఇబ్బంది వస్తే రక్షించడానికి సుదర్శన చక్రం.
గజేంద్రాళ్వాన్ ముసలి ఏనుగు పూజ చేసేటప్పుడు ఏనుగు ఆ పుష్కరిణి నుంచి పద్మాన్ని తీసుకొస్తుంది, కమలపు. అది స్వామికి అర్చించడానికి పోతుంది. ఆ పువ్వు ఎత్తుకుండేటప్పుడు ముసలి వచ్చి పట్టుకునింది. తన ప్రయత్నమంతా చేసింది. ప్రయత్నం చేసి తన వల్ల కాలేద అప్పుడు ఆది మూలమే అని అరిచింది, నారాయణ నువ్వే కాపాడాలి. అట్లా నారాయణుడికి వైకుంఠంలో వినిపిస్తుంది ఈ గజేంద్రాళ్వాన్ పిలిచేది. అప్పుడు ఏం చేస్తాడు, నేను వెళ్ళకపోతే ప్రమాదం జరుగుతుందని బయలుదేరేస్తాడు. మీరు తిరుమలలో ఈస్ట్ మాడ స్ట్రీట్లో చూశారంటే ఆ స్వరూపం ఉంటుంది మొత్తం. అమ్మవారి పక్కన కూర్చుని ఉంటాడు స్వామి. వైకుంఠంలో ఈ శబ్దం వినిపించిన వెంటనే పరిగెత్తాడు. పంచాయుధం అంటాము. ఇప్పుడు స్వామి దగ్గర ఉండే సంఘం చక్రం అంతా బయలుదేరుతుంది. అప్పుడు స్వామి రిప్రజెంటేటివ్ ఎవరంటే చక్రం, విష్ణు స్వరూపుడు. ఈ చక్రాన్ని పంపిస్తాడు. సెన్రు నిన్రు ఆళి తొట్టానై తిరువల్లికేణి కండేనే అనే పాసురం. తిరువల్లికేణిలో ఉండే స్వామి పార్థసారథి చెన్నై. అక్కడ పాసురం చెప్తాడు, సెండ్రు నిండ్రు ఆడి దొట్టానై తిరువల్లికేణి కండేనే. ఈ చక్రాన్ని వదిలితే ఈ చక్రం పోయి సంహారం చేసింది ఆ ముసలిని. అట్లా స్వామి ఒక స్వరూపం ఆడిపోల్ మిన్ని, నీ సుదర్శన చక్రం తేజోమయంగా ఎట్లా ఉంటుందో అట్లా మెరుపులు పడాల పైన. వర్షం పడే ముందు మెరుపులు పడుతుంది కదా, అట్లా మెరుపులు పడాలా. బలం పురిబోల్ నిండ్రదిందు ముగత్తు ఆర్తు ఏరి, సముద్రంలో ఉండే జలాన్ని ఆవిర్భావంగా పైకి తీసుకెళ్ళాలి. సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఈ ప్రపంచానికి నేర్పించింది ఆండాళమ్మ.
ఆర్తు ఏరి సముద్రంలో ఉండే నీళ్ళని ఆవిర్భావం రూపంలో మేఘానికి తీసుకెళ్ళి నీ సుదర్శన చక్రంలాగా మెరుపులు వచ్చి వలంపురివో నిండు అదిందు, నీ వలంపురి చంకం పాంచజన్యం. బృందావనంలో 5000 గుడిలు ఉన్నాయి. ఈ 5000 గుడిలో పొద్దున్న శంఖధ్వని లేపుతారు. ఆ శంఖధ్వని లేపినాక గుడి తెరుస్తారు. అట్లా భారత యుద్ధంలో దేవదత్తం అనే ఒక్కొక్క అర్జునుడికి దుర్యోధనుడికి ప్రతి వాళ్ళ దగ్గర ఒక శంఖం ఉంటుంది. ఆ యుద్ధం జరిగే ముందు వాళ్ళ వాళ్ళ శంఖనాదం లేపుతారు. అట్లా వలంపురి బోల్ నిండు అదింది, వలంపురి సంఘం. ఆ వలంపురి సంఘం శబ్దం ఎలా ఉంటుందో అట్లా పిడుగులు పడాలి. వలంపురి పోల్ నిన్రు అదిందు తాడాదేశారంగం ఉదైత సరమడై బోల్. తాడాదే నాన్ స్టాప్. రావణాసురుణ్ణి సంహారం చేసేటప్పుడు నీ బాణం ఎలా సరసరాన్ని పడిందో అట్ల బాణ పడాల. తాడాదే సారంగం ఉదైత సరమడైబో వాడ ఉలగిని. నిన్నటి పాసురంలో కూడా అతివృష్టి అనావృష్టి ఉండకూడదు, వాన బాగా పడాలా, నిందాద సెల్వం కావాలని నిన్నటి ప్రార్థన. ఈరోజు ప్రార్థన కూడా అదే. వాడ ఉలగిని పెయ్దిడాయ్, మేమందరూ జీవించాలా, దానికి నీరాధారం కావాలా. వాడ ఉలగినిల్ పెయ్దిడాయ్ నాంగళం, మేము కూడా మార్గళి నీరాడ, నీ సన్నిధానంకి రావాలంటే ఆ యమునా నది తీరంలో మేము స్నానం ఆశ్రయించి నీ సన్నిధానం చేరుకోవాల కృష్ణ అని తాడాదే సారంగం ఉదిక్త సరమడై బోల్ వాడ ఉలగినిల్ పెయ్దిడాయ్ నాంగళం మార్గడి నీరాడ మగిందేలోరెంబాబాయ్. ఈ స్నానం ఆచరించేటప్పుడు మాకు ఒక సంతోషం ఏర్పడుతుంది కృష్ణ. మనం మామూలుగా కూడా స్నానం ఆచరించేటప్పుడు స్తోత్రం చెప్పుకుని స్నానం చేస్తే శరీరం పరిశుద్ధం అవుతుంది. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు సావేరి జలేస్మిన్ సన్నితం కురు.
అట్లా నదులు ఎంత పవిత్రత్వం అంటే శ్రీరంగంలో కావేరి, ఈ గంగమాత తన పాపాలు ఎక్కడ పోగొట్టుకోవాలని అడిగిందంట. అందరూ వచ్చి గంగలో మునిగిపోయి వాళ్ళ పాపం అంతా ఇక్కడ ఎక్కువైపోయా, నేనేం చేయాలంటే గంగమాతకి చెప్తాడు, నువ్వు కావేరి దగ్గర పోయి స్నానం చేయని, ఇక్కడ శ్రీరంగం పక్కన ఉండే కావేరి. అందుకని ఐపసి నెల అంటారు తమిళ నెల. ఈ తమిళ నెలలో ఐపసి నెలలో తులా స్నానం అంటారు. తులా కావేరి, కర్ణాటకలో కావేరి ఉత్పత్తి అవుతుంది. ఆ తులామాసం ఆ ప్రత్యక్ష ముహూర్తంలో ఇంత ఒక స్క్వేర్ ఉంటుంది, దాంట్లో నుంచి కొత్త నీళ్లు పైకి వస్తుంది. ఆ ముహూర్తంలో మీరు పోయి చూసినారంటే ఆ కావేరికి పూజ చేస్తారు. తులామాసంకు ఆ ముహూర్తం పట్టేటప్పుడు అది ఎంత ఆశ్చర్యం అంటే ఇదంతా దేవుడి తత్వమే. అట్లా కావేరి నిండిపోయి అక్కడి నుంచి ఆ శ్రీరంగం చేరుకుంటుంది. కావిరి కొள்ளிடம் நீராட்டும் நல்ல கனிகள் குலுங்கி சீராட்டும் தேவியர் இருவர் அருகிருக்க நம் தேவியர் இருவர் அருகிருக்க வளர் திருமால் அருள் நம்மை கரை சேர்க்கும். திருமால் அருள் நம்மை கரை சேர்க்கும். கோவில் என்பது திருவரங்கம், பள்ளி கொள்ளும் இறைவனின் அருளரங்கம். வாயில் தேடி வருவார்க்கு அவர் வாழ்வில் ஆயிரம் வளம் குலுங்கும். ఆ కావేరి గురించి అంత ఇదిగా చెప్తారు, అంత శ్రేష్టమైనది. గంగయిన్ పునిదమాయ్ కావేరి నడువు ఆళ్వార్ పద్యంలో చెప్తాడు. అటువంటి స్వామి గురించి చెప్పి ఈరోజు అమ్మ ప్రార్థన చేసి వర్షం బాగపడలా వాడ ఉలగిని పెய்திடாய் నాంగళం మార్గడి నీరాడ మహిందేలోరంబాబాయ్ అని ఈరోజు ప్రార్థన. నమస్తే విష్ణుచిత్తాయ మనోనందర్య హేతవే నందనందన సుందరియై కోదాయ నిత్యమంగళం.
మంగళం.
తిరువాడిపోలత్త జగత్తురిత్తాழ்వాడియే తిరుప్పావై ముప్పదుం செப்பினாழ்வாடியே பெரியாழ்வார் నేర్చుకుంటున్నారా? பெரியாழ்வார் பெற்றெடுத்த பெண்பிள்ளை வாழியே, பெரும்பூதூர் மாமுனிக்கு பின்னானாள் வாழியே, ஒரு 143 வாழியே, உயரரங்கற்கே பங்களித்தாள் வாழியே, மறுவாரும் திருமல்லி வளநாடி வாழியே, வண்புதுவை நகர்கோதை மலர்ப்பதங்கள் வாழியே.